అంటున్నాడు కదా. 63వ కీర్తనలో అంటున్నాడు ఒక మాటను. 63వ కీర్తనలో ఒక మాటను చూద్దాం మనం. రచించినటువంటి దావీదు రచించినటువంటి కీర్తన మొదటి చరణం నుండి, దేవా నా దేవుడవు నీవే. అవును తండ్రి, ఈ లోకంలో నాకెవరు లేరు ప్రభువా, నీవు నాకు తప్ప నాకెవరున్నారయ్యా? నీవు తప్ప నాకు లోకంలో ఎవరున్నారయ్యా? దావీదు కుమారుడా నన్ను దాటిపోకయ్యా, నజరేతువాడా నన్ను విడచిపో అయ్యా. నీవు నన్ను విడిచిపోవద్దు ప్రభువా, నీవు తప్ప నాకు ఈ లోకంలో ఎవరున్నారు తండ్రి? నేను ఈ లోకంలో జీవిస్తున్నానంటే అది నీ కృపే. నీ ఉచితమైనటువంటి కృప వల్లనే నేను ఆశీర్వదించబడుతున్నాను, దీవించబడుతున్నాను, ఈ రీతిగా వెలిగించబడుతున్నాను. దుర్మార్గమైన పాపమైనటువంటి తలంపులో చిక్కుతున్నటువంటి మమ్మల్ని మీరు విడిపించారు కదా అంటున్నాడు. దేవా నా దేవుడవు నీవే, వేకువని నిన్ను వెతికెదను.